హాయ్ అండి, welcome back to our channel. నేను మీ కుమార్ని. ఈరోజు మన కిచెన్లో అందరికీ ఎంతగానో ఇష్టమైన ఆలు సమోసాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఇవి తక్కువ టైంలోనే పర్ఫెక్ట్గా ఎలా చేయాలి అనేది ఈరోజు వీడియోలో చూపించబోతున్నాను. మీరు మన ఛానల్ని ఇప్పుడు చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Aloo Samosa కోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు గోధుమ పిండిని, ఒక కప్పు మైదా పిండిని వేసుకోవాలి. మీరు రెండు కప్పులు కూడా మైదా పిండిని యూజ్ చేయొచ్చు. కాకపోతే ఒకటి గోధుమ పిండి, ఒకటి మైదా పిండితో చేస్తున్నాను. ఇందులో తగినంత ఉప్పు, రెండు టేబుల్ స్పూన్ల వరకు వాముని వేసుకోవాలి. ఈ వాము అనేది చేత్తో ఇలా నలిపి వేసుకోండి. అలాగే రెండు మూడు స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలి. దీన్ని మొత్తాన్ని కూడా బాగా కలుపుకోవాలి. చూడండి, చేత్తో ఇలా ప్రెస్ చేసుకోగలనే ఇలా ఉండలాగా అయ్యేటట్లుగా కలుపుకోవాలి. ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకొని చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. చూడండి, కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ పాటు పక్కన పెట్టుకోండి. ఈలోపు ఈ స్టఫింగ్ని ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఇందులో రెండు మూడు స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఇందులో ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, పొడవుగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఈ త్వరగా కుక్ అవ్వడానికి కొద్దిగా సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా సాఫ్ట్గా వేగిన తర్వాత ఇందులో ఒక స్పూన్ జీలకర్ర పౌడర్, ఒక స్పూన్ ధనియా పౌడర్, ఒక స్పూన్ పెప్పర్ పౌడర్, ఒక స్పూన్ గరం మసాలా పౌడర్, ఒక స్పూన్ కారం వేసుకొని కలుపుకోవాలి. ఇందులో ఉడికిన బంగాళదుంపల్ని ఇలా స్మాష్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని వేసుకోవాలి. ఇలా ఒక టూ మినిట్స్ పాటు వేపుకోవాలండి. ఇప్పుడు ఇందులో కొన్ని పల్లీల్ని పైన పొట్టు తీసేసి ఇలా వేసుకొని కలుపుకోవాలి. ఇలా ఒక వన్ మినిట్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఈ సమోసాల్లోకి స్టఫింగ్ అనేది రెడీ అయిపోయింది. ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ చపాతీ ముద్దను తీసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక చపాతీ ముద్దను తీసుకొని ఇలా చపాతీ లాగా పాముకోవాలి. ఇప్పుడు మిడిల్కి కట్ చేసుకొని వీడియోలో చూపించిన విధంగా ఇలా ఫోల్డ్ చేసుకొని దీన్ని ఊడిపోకుండా ఉండడానికి కొద్దిగా వాటర్ని తీసుకొని ఈ సైడ్న అప్లై చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ మధ్యలో ముందుగా చేసుకున్న ఈ ఆలు స్టఫింగ్ని ఒక స్పూను ఇలా పెట్టుకొని మళ్ళీ ఈ పైన చిన్న చేత్తో వాటర్ని టచ్ చేసి ఇలా క్లోజ్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఈ ఆపోజిట్లో ఇలా చిన్నది ఫోల్డ్ చేసుకొని అంటించుకోవాలి. అప్పుడు సమోసా షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. అలాగే మిగిలినవన్నీ కూడా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న వీటిని మీడియం హీట్లో ఉన్న ఆయిల్లో వేసుకోవాలి. మీ కళాయికి ఎన్ని సరిపోతాయో అన్ని వేసుకొని ఇలా వేపుకోవాలి. స్టవ్ అనేది లో టు మీడియంకి అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా సమోసాలని వేపుకోవాలండి.
ఈ సమోసా అనేది మంచి కలర్ వచ్చే వరకు కూడా వేపుకోవాలి. చూడండి, ఇవి చక్కగా వేపే కదా, వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అలాగే మిగిలినవి కూడా ఇలా వేపుకోవాలి. అంతేనండి, Aloo Samosa రెడీ అయిపోయింది. మీరు ఇలా చేసినట్లయితే మీకు Aloo Samosa అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching.